అనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకు ఒక మంచి హౌస్ అయితే సేల్ వచ్చిందండి. థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజులో ఈస్ట్ ఫేస్ కూడా approval, forty feet road, cement రోడ్లలో. ఓనర్ ప్రైస్ వచ్చి సెవెంటీ ల్యాక్స్, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేసి మనం ఫార్టీ ఫీట్ రోడ్ అండి, గేటెడ్ కమ్యూనిటీ, నందికొట్కూరు రోడ్లో Saint Joseph college back side వచ్చేసి వస్తుంది హౌస్. ఎంటర్ అవ్వగానే మనకైతే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది, చూడొచ్చు మీరు. బోర్ ఉందండి, ఈశాన్యం మూలలో ఉంది వాస్తు ప్రకారము. మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్కి వచ్చేసి మనకు గ్రిల్స్ కూడా ఉన్నాయండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకు చుట్టూ చేయించారు. కాంపౌండ్ వాల్ కూడా మనకు చుట్టూ ఉంది. పైనకి వెళ్ళడానికి అండి మనకు పైన వచ్చేసి ఒక పెంట్ హౌస్ ఉంది, నేను లాస్ట్లో చూపిస్తాను అది వీడియో. ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్లో సీలింగ్ అండి మీరు చూసేది. ఎంటర్ అవ్వగానే మనకైతే hall area, kitchen sorry hall area మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్ అండి ఇది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసి ఇస్తారండి మనకైతే. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందని. కిచెన్ అండి ఇది, కిచెన్ పిఓపి డిజైన్. మనకైతే కబోర్డ్ వర్క్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయండి, రన్నింగ్లో ఉన్నాయి. కిచెన్లో కూడా మనకైతే పిఓపి ఇచ్చారు. పూజ గది అండి ఇది, మనకి సపరేట్ ఒక రూమ్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. మనకైతే రెండు బెడ్రూమ్స్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి.
ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మనకు వాష్రూమ్ అండి, వెస్ట్రన్ మోడల్. వాష్రూమ్స్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఇచ్చారండి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనం హాల్ నుంచి చూసిన ఎంట్రన్స్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి వాష్రూమ్ ఇది వెస్ట్రన్ మోడల్లో. టోటల్గా మనకైతే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఇలా ఉందండి. మీకు పైన పెంట్ హౌస్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఫ్లోరింగ్ కూడా మనకైతే పైన వచ్చేసి పెంట్ హౌస్ పక్కన వచ్చేసి మనకు టైల్స్తో డిజైన్ ఇచ్చారండి, చూడొచ్చు మీరైతే. పెంట్ హౌస్లో పీఓపీ డిజైన్ అండి ఇది. మనకైతే ఇక్కడ కూడా మనకైతే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరైతే. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మన హౌస్ వచ్చేసి మనకి నందికొట్కూరు రోడ్ అండి. మనకు Saint Joseph college back side అయితే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి అయితే వన్ కిలోమీటర్కు వన్ కిలోమీటర్ వస్తుంది. ఓనర్ ప్రైస్ అయితే సెవెంటీ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. హౌస్ సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫిఫ్టీ అండి.
ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. హౌస్ న్యూ హౌస్ అండి, ready to move house, gated community కూడా అప్రూవల్ అండి. ఫార్టీ ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి, బోర్ ఉంది, ఈస్ట్ ఫేస్. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.